Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఫ్రీజర్ బాక్స్ ఉచితంగా సేవలు అందిస్తాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ కమిటీ అధ్యక్షులు వీరనారాయణ. ధర్మవరం పట్టణంలోని సాయి నగర్లో గల శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో పలు రకాలుగా వివిధ సేవలను అందిస్తూ పేద ప్రజలకు విశేష సేవలు అందిస్తోంది. ఇందులో భాగంగానే ఆలయ కమిటీ అధ్యక్షులు వీరనారాయణ, కార్యదర్శి రామలింగయ్య, ఉపాధ్యక్షులు నారాయణ రెడ్డి, డైరెక్టర్ సూర్యప్రకాష్ మాట్లాడుతూ పట్టణంలో ఎవరైనా మరణిస్తే మృతదేహాన్ని ఓ రెండు రోజులు పెట్టుకునేందుకు ఫ్రీజర్ బాక్స్ అవసరం ఎంతో ఉంది అని, ఈ ఫ్రీజర్ బాక్స్ కొరకు పేదలు తమ కుటుంబంలో మరణిస్తే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని షిరిడి సాయిబాబా కమిటీ వారు గుర్తించి బాబా గుడిలో మూడు ఫ్రీజర్ బాక్స్లను సిద్ధం చేశామని, ఈ ఫ్రీజర్ బాక్స్లను ఉచితంగా అందిస్తున్నట్లు తెలిపారు. కేవలం రవాణా ఖర్చు మాత్రమే సంబంధిత వ్యక్తి పెట్టుకోవాలని తెలిపారు. ఈ అవకాశాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఏ కుటుంబంలోనైనా వ్యక్తి చనిపోతే ఫ్రీజర్ బాక్స్ కొరకు cell number double nine eight five two six five three six four మరియు nine four nine three four three five three one జీరోకి సంప్రదించాలని తెలిపారు.
ఓం శ్రీ సాయిరాం. షిరిడి సాయిబాబా మందిరం నందు మూడు ఫ్రీజర్ బాక్సులు ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ ఫ్రీజర్ బాక్సులు ప్రజలకు ఉచితంగా ఇవ్వబడుతున్నాయి. రవాణా ఛార్జీలు మాత్రము మీరు భరించవలసిందిగా కోరుచున్నాము. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించవలసిందిగా కోరుచున్నాము. పేద ప్రజలు వాళ్ళ ఇంట్లో వ్యక్తులు చనిపోయినప్పుడు అది రెండు ఒకరోజు అట్లా వెయిట్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఈ ఫ్రీజర్ బాక్సుల వల్ల వారికి ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం.